అమ్మలగన్న అమ్మ మహిషాసురమర్దిని దుర్గామాతాకి జై.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. చక్కగా మన గార్డెన్లో రకరకాల పూల మొక్కలు ఇవన్నీ పెంచుకుని ఆ పువ్వులతోటి అమ్మవారికి అలంకారం చేసుకున్నాం అనుకోండి, చాలా తృప్తిగా అనిపిస్తుంది కదండి. ఈరోజు మా ఇంట్లో పూజించుకోవడానికి, అలాగే మా ఇంటికి దగ్గరగా ఉన్న కోదండ రామాలయంలో ఇవ్వడానికి పూలు కోస్తున్నాను. అలాగే దాంతోపాటు తోటకూర కూడా చక్కగా పెరిగిందండి, అది కూడా హార్వెస్ట్ చేస్తాను. ముందు సంపెంగ పూలు కోసేద్దామండి. ఈ సంపెంగ పూలు కోయడానికి మేము చిన్న కొక్కెంలాగా తయారు చేసుకున్నామండి, స్టీల్ రాడ్కి ఐరన్ తోటి అనమాట. ఇది మనకి చాలా ఈజీగా కోసుకోవడానికి బాగుంటుందండి. ఇదిగోండి, జస్ట్ ఇలా లాగడంతో మొక్క కూడా ఏమి డ్యామేజ్ అవ్వకుండా అండి చక్కగా వచ్చేస్తుంది. కొమ్మలు అవి బాగా వంచుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇదిగోండి, ఇంకా ఉన్నాయి, అవి కూడా కోస్తాను. మామూలుగా అయితే ఇంత హైట్గా ఉన్న పూలు కొయ్యలేం కదండి, అందుకని మనం ఇటువంటి పెద్ద పెద్ద పూల చెట్లు పెంచుకుంటున్నప్పుడు ఇటువంటి కర్ర తయారు చేయించుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా కోసుకోవచ్చు. సింహాచలం సంపెంగ చాలా సులువుగా పెంచుకోవచ్చండి, చీడపీడలు ఇబ్బంది ఉండదు. కాకపోతే మనం సన్లైట్ తగిలేలాగా వేసుకోవాలి. ఈ కర్ర లేదనుకోండి, మనం పైనుండే ఇన్ని పూలు కొయ్యలేం కదండి. మా ఇంట్లో ప్రస్తుతానికి 5 రకాల సంపెంగలు ఉన్నాయండి. ఈ సింహాచలం సంపెంగ మాత్రం రోజు పూస్తూనే ఉంటాయి పూలు. కొమ్మలు మరీ బలవంతంగా లాగేసామనుకోండి విరిగిపోతాయండి. అందుకని జాగ్రత్తగా మనం అవి ఎంతవరకు మనం వంచగలమో అంతవరకే లాగండి, జాగ్రత్తగా కోసుకోవాలి.
ఇంచుమించు ఇంకా అటు పక్కన ఉన్నాయండి, అవి మనం కొయ్యలేము. బాగానే వచ్చినాయి కదండి పూలు. ఇంక ఇక్కడ దగ్గరలోనే ఒకటి ఉంది, ఇది కూడా కోసేస్తాను. ఇదిగోండి, చాలా వచ్చినాయి కదండి సంపెంగ పూలు. ఇక బొగడబంతి, రాధా మనోహరం, మధుమాలతి ఇవన్నీ కూడా కొంచెం కోసామనుకోండి చక్కగా కలర్ఫుల్గా ఉంటుంది కదండి. బొగడబంతి ఇవి చాలా సులువుగా పెంచుకోవచ్చండి. మనకి దండల కింద వేసుకున్నాం అనుకోండి చాలా రోజులు ఉంటాయి. రోజులు కూడా కాదు, నెలలు సంవత్సరాలు కూడా ఉంటాయండి ఈ దండలు. అలాగే ఇక్కడ కొద్దిగా చమేలి. సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో మధుమాలతి, రాధా మనోహరం, అలాగే తోటకూర అవి కూడా హార్వెస్ట్ చేద్దామండి. సెకండ్ ఫ్లోరు టెర్రస్ గార్డెన్లో మధుమాలతి చూసారా, పూల దుప్పటి పరిచినట్టేనండి. ఏ మూల నుంచి ఆ మూల దాకా, ఆ కింద దాకా చూడండి ఎలా విరబూసినాయో పూలు. మధుమాలతి పూలు చక్కగా విచ్చుకునండి, మంచి సువాసనతో చాలా బాగుంటాయి. ఈ మధుమాలతి పూలతోటి బయో ఎంజైము చేస్తానండి. చేస్తే చక్కటి సువాసనలతోటి మనకి చాలా అసలు పెద్దగా బెల్లం ఖర్చు తప్పించి ఇంకేం ఉండదు. మనం చక్కటి బయో ఎంజైమ్ తయారు చేసుకుని మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చండి. మనం ఇంట్లో ఫ్లోర్ క్లీనింగ్కి వాటికి కూడా ఉపయోగించుకోవచ్చు. ఫ్రెష్ పూలతో చేస్తే బాగుంటుందండి. కొంచెం లైట్గా పాలు ఉంటాయి, అందుకని కొంచెం జిగురు జిగురుగా అనిపిస్తుందండి చేతికి. ఇవిగోండి పూలు కొద్దిగా. అలాగే రాధా మనోహరం ఇంకా ప్రస్తుతానికి పెద్దగా పూయట్లేదండి. మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ ఉంటుంది కదా, కొంచెమే ఉన్నాయి పూలు, ఆ పూలు కూడా కోస్తున్నాను. చాలాసార్లు నేను వీడియోస్లో చూపించాను. మొత్తం రంగురంగుల పూల దుప్పటి పరిచినట్టేనండి ఇటు, చాలా బాగుంటుంది. చూసారా కలర్స్? ఫస్ట్ పూసిన పూలు తెలుపు, తర్వాత గులాబీ, తర్వాత డార్క్ రెడ్. భలే ఉంటుందండి రాధా మనోహరం. పూటకో రంగుతోటి చక్కగా కనువిందు చేస్తూ ఉంటుందండి. బంతి మొదటగా పూసిన పువ్వు అమ్మవారి అలంకారానికి భలే పూర్తిగా విచ్చుకుని ఎంత బాగుందో అండి. ఇక తోటకూర హార్వెస్ట్ చేసేద్దామండి. తోటకూర చూసారా, ఇది మామూలుగా ఈ పళ్ళ మొక్కలు వేసిన కుండీలో ప్లేస్ ఎక్కువగా ఉంది కదా అని 4 విత్తనాలు చల్లానండి. ఎంత హెల్దీగా వచ్చినాయో. ఎర్ర తోటకూర కూడా.
ఈ ఎర్ర తోటకూర కేరళ నుంచి తీసుకొచ్చామండి. అప్పటి నుంచి ఇంకా అలాగా కంటిన్యూగా వస్తానే ఉంది. ఇక్కడ చూసారా, ఇది నేను విత్తనాల కోసం ఉంచేసానండి. మనం విత్తనాల కోసం ఇలా తోటకూర మొక్కలు అవి ఉంచుకున్నప్పుడు అండి ఆకులు తీసేస్తూ ఉండాలండి. ఆకులు తీసేస్తూ ఉంటే అప్పుడు మనకి విత్తనాలు హెల్దీగా పెరిగండి. అంటే ఎనర్జీ అంతా వృధా కాకుండా ఆ విత్తనాలకి వెళ్ళండి. ఆ విత్తనాలు కూడా క్వాలిటీగా తయారవుతాయి. అందుకని మనం ఈ తోటకూర లాంటివి విత్తనాల కోసం ఉంచుకున్నప్పుడు అండి ఆకులన్నీ తీసేస్తూ ఉండాలన్నమాట. అలాగే ఇది మల్బరీ అండి, లాంగ్ మల్బరీ హార్వెస్ట్ చేయడం అయిపోయింది. అందుకని మొత్తం ప్రూన్ చేసేసాను. ఆ మొక్క మొదలు చుట్టే వేసేసానండి. మల్చింగ్ కింద కూడా ఉంటది కదా. ఇంకా తోటకూర మొత్తం తీసేస్తానండి. చిన్న మొక్కలు 1-2 ఉంచుతానంతే. మనం హార్వెస్ట్ చేస్తున్నప్పుడు ఇలా మట్టి అది దులిపేసాం అనుకోండి, మనకి మట్టి కూడా అటు ఇటు చల్లా చెదరు కింద పడకుండా గార్డెన్ కూడా నీట్గా ఉంటది. ఇక్కడ అంజీరు పెద్దగా పెరిగిపోతే ప్రూన్ చేసేసానండి. ప్రూన్ చేసేసి ఆ పెద్ద కొమ్మ కూడా ఇక్కడ వేశాను. దానికి కూడా చక్కగా చిగుళ్ళు వచ్చేస్తున్నాయి. సరే కుండీ ఎలాగా ఖాళీగానే ఉంది కదా అని దీంట్లోనే బొగడబంతి కూడా వేశానండి. అంటే మనం ప్లేస్ని బట్టండి ఒకటే కుండీలో ఒక మొక్క కాకుండా ఇలాగ ఒక పూల మొక్క, ఆకుకూరలు ఇటువంటివి కూడా వేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకి కుండీలు కూడా కలిసి వచ్చినట్టు ఉంటది. ఇంచుమించు తోటకూర హార్వెస్ట్ చేసేసినట్టేనండి. మళ్ళీ 4 రోజులు అయ్యేసరికి మళ్ళీ మొదలవుతాయండి. ఈ చిన్న చిన్నవి వదిలేసాం కదా, ఇవన్నీ చక్కగా పెరిగిపోతాయి. ఇదిగోండి ఇక్కడ కంపోస్ట్ అది తయారు చేసాం కదండి, దాంట్లో కూడా తోటకూర వేసాను. అప్పుడే ఈ మొక్క ఎంత పెరిగిపోయిందో. తోటకూర, గోంగూర ఇవన్నీ వేసాము. పనుగంటి కూర కూడా ఆ చివరిన భలే వచ్చేస్తుంది. దీంట్లో కూడా తోటకూర లేచిందండి, తీసేస్తున్నాను. ఇలా మనం వెతుక్కుంటూ ఉంటే దొరుకుతూనే ఉంటాయండి ఇవి. ఇదిగోండి చక్కగా జస్ట్ నేను చల్లినవి మాత్రం ఈ 2 పళ్ళ మొక్కల కుండీల్లోనే చల్లాను. మిగిలినవన్నీ కూడా అక్కడ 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 తీసినవేనండి. ఇదిగోండి మొత్తం తోటకూర భలే వచ్చింది కదండి. ఫ్రెష్గా ఇలాగా తాజాగా మన గార్డెన్లో హార్వెస్ట్ చేసుకునండి, వెంటనే కర్రీ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది కదండి ఆ టేస్ట్ అదిని.
ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో బీరకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాము. బీరకాయలు మొన్న ఒకటేసారి చాలా కోసాం కదండి, ఇక తర్వాత అడపా దడపా కింద 4 3 అలా కోసేస్తున్నాము. ఇవాళ కూడా కొద్దిగా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇలాగా కవర్లు కట్టడంతో అండి ఆ కాయలు కూడా బాగా హెల్తీగా ఉంటున్నాయండి. ఇదొకటండి, అది కూడా కోస్తాను. మెట్ల పైన కూడా ఉన్నాయండి కాయలు, అవి కూడా కోస్తాను. ఇదిగోండి, ఇది కూడా కోసేస్తున్నాను. ఇంకా పైన కాయలు ఉన్నాయండి, అవి వదిలేశాను, ఎందుకంటే ఇంకా కొంచెం తయారవ్వాలి. ఒకటేసారి అన్ని కోసేసినా మనకి ఖర్చు అవ్వవు కదండి. ఇక్కడ ఒకటి ఉందండి పైన. ఈ పీట చెప్పాను కదండి, ఇటువంటి పీట మనం టెర్రస్ గార్డెన్లో పెట్టుకుంటే హార్వెస్ట్ చేసినప్పుడు అలాగే ప్రూనింగ్ అప్పుడు చాలా ఉపయోగంగా ఉంటుందండి. ఇదిగోండి, ఇది కూడా బీరకాయలు ఒకటేసారి హార్వెస్ట్ చేశాను కదండి మొన్న, ఆ వీడియో సెపరేట్గా నేను పోస్ట్ చేశాను. అంటే బీరకాయలు అంత చక్కటి హార్వెస్ట్ రావడం కోసం మేము ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాము, ఎటువంటి కంపోస్ట్లు వేస్తున్నాము, అలాగే ఎటువంటి పాట్ ఉపయోగిస్తున్నాము అని అలాగా మేము చేయడంతో అండి మంచి దిగుబడి వస్తుంది. మొన్నే కోసామండి ఒక అర డజన్ కాయలు, మళ్ళీ నిన్న కూడా 4 కాయలు కోసాము, ఈవేళ ఒక అర డజన్ కాయలు. ఇలా మనకి చక్కగా ఒక్క పాట్లో వేసిన ఒకే ఒక మొక్క బీరకాయలు ఎన్ని వచ్చినాయో చూడండి. ఈ కవర్లు అవి అంటే ఈ పైన పేపర్లు అవి ఎందుకు కడుతున్నాము ఏంటి అన్నది మీకు వీడియోలో చెప్పానండి. ఆ వీడియో చూస్తే ఈ కాగితాలు కట్టడం వల్ల మనకు వచ్చే ఉపయోగాలు ఇవన్నీ కూడా తెలుస్తుంది. ఇదండి ఈరోజు హార్వెస్ట్ చేసిన బీరకాయలు, తోటకూర, ప్రత్యేకంగా పూలు, ఇవన్నీ కూడా అమ్మవారికి అలంకారానికి పూజలకి ఉపయోగించుకోవడానికి.
మా ఇంట పూసిన సంపెంగలు మా గుళ్ళో అమ్మవారికి చక్కగా మాల కింద అలంకరిస్తూనండి. అలాగే దసరా నవరాత్రులు సందర్భంగా నిలబెట్టిన అమ్మవారి అలంకారానికి ఉపయోగించటం, పూజలకు కూడా మా ఇంటి పూలు ఉపయోగించటం, అలాగే మా మిత్రుల ఇళ్లలో ఈ దసరా నవరాత్రుల సందర్భంగా చక్కటి వేడుకలు జరుగుతూ ఉంటాయండి. అందరూ కలిసి సామూహికంగా లలితా సహస్రనామ పారాయణం, అలాగే నవదుర్గలను కీర్తిస్తూ చక్కటి భజన పాటలు పాడుకోవడం. ఈ శరన్నవరాత్రులు 9 రోజులు కూడా చక్కగా మాకు దేవాలయంలో కూడా నిత్యం కుంకుమ పూజ, అలాగే లలితా సహస్రనామ పారాయణం ఇవన్నీ వేడుకగా జరుగుతాయండి. ఉదయం దేవాలయంలో కార్యక్రమాలు, సాయంత్రం మిత్రుల ఇళ్లలో కార్యక్రమాలతోటి నవరాత్రులు చాలా నిండుగా జరుపుకుంటామండి.
పూజలు నందగరావా దుర్గా భవానీ రావా, మా పూజలు నందగరావా.
ఇలాగ అమ్మవారిని నిత్యం అలంకారాలతోటి పూజా కార్యక్రమాలతోటి నిండుగా విజయదశమి జరుపుకున్నాం అనుకోండి, మనందరికీ కూడా చాలా సంతోషంగా ఉంటుంది కదండి.
అటు ఆకుకూరలు, కాయగూరలు, పూలు, ముఖ్యంగా ఈ పూలు అమ్మవారికి సమర్పించుకోవడానికి మీ అందరికీ కూడా మరొకసారి దసరా శుభాకాంక్షలు అండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.